Hello, welcome to my YouTube channel Itlu Mee Manasa. ఈరోజు మనము శారీస్ గురించి చెప్పుకుందామండి. ఎందుకంటే మనకు టైం లేక అండి, ఇప్పుడు ఇంట్లో వర్క్, ఆఫీసు, మళ్ళీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, దానికోసమే షాపింగ్ చేద్దామంటే కనీసం టైం కూడా ఉండట్లేదు కాబట్టి మీషోలో చూసి బుక్ చేశానండి. శారీస్ చాలా బాగున్నాయి, చూసుకుందామండి శారీస్ గురించి. రెడ్ కలర్ శారీ అండి. ఈ రెడ్ కలర్కి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చేసి మధ్య మధ్యలో గోల్డ్ కలర్ ఇలా చూడండి, గోల్డ్ కలర్ లైన్స్ బూటీ వచ్చేసిందండి. చాలా బాగుంది. ఇప్పుడు ట్రెండింగ్ కలర్ ఇదే కదా, చాలా బాగా నడుస్తుంది. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది, లుక్ వస్తుంది. గోల్డ్ కలర్లో చాలా బాగుంది. బ్లౌజ్ చూసుకుందాం. బ్లౌజ్ కూడా చాలా లుక్ ఉందండి. ఈ శారీకి బ్లౌజ్ మాత్రం సూపర్గా ఉంటుంది. శారీ బాగున్నా కానీ బ్లౌజ్ బాగాలేకపోతే అస్సలు బాగోదు. బ్లౌజ్తోనే శారీ లుక్. ఇది చాలా బాగుంది. ఈ గోల్డెన్ కలర్లో వచ్చి బార్డర్ వచ్చేసి చాలా సూపర్గా ఉందండి. చూడండి ఇది ఎంత బాగా లుక్ కనిపిస్తుందో. రెడ్ కలర్ శారీ ఎవరికైనా బాగుంటుందండి. చాలామంది అంటారు కదా రెడ్ కలర్ బ్లాక్ ఉన్న వాళ్ళకి బాగోదు, ఓన్లీ వైట్ కలర్ వాళ్ళకి బాగుంటుంది అంటారు. కానీ కట్టుకునే విధానంలో ఎవరికైనా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై ట్రై చేయండి, చాలా బాగుంది శారీ. ఈ శారీ వచ్చేసి బ్లూ కలర్ శారీ అండి. దీనికి ఇలా ఆవులు, ఈ pink colour flowers, green colour leaves వచ్చి బార్డర్కి ఇలా వచ్చింది. చాలా బాగుంది. ఇది కూడా క్లాత్ మాత్రం సూపర్గా ఉంది. ఇది ఎలాంటి టైంలో అయినా యూజ్ చేసుకోవచ్చు, చిన్న చిన్న పార్టీ వేర్కి కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా లుక్ ఉందండి. ఇది కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది పళ్ళు. ఈ పళ్ళుకి కూడా మంచిగా ఈ ఆవులు, వైట్ కలర్ ఆవులు అండి. తర్వాత ఈ పింక్ ఫ్లవర్స్తోని గ్రీన్ లీవ్స్తోని చాలా బాగా ఉంది. చూడండి శారీ కూడా ఎంత బాగుందో చూడండి. మధ్య మధ్యలో పింక్ రావడం వల్ల చాలా లుక్ వచ్చింది శారీకి. శారీ మొత్తం ఇలానే ఉంది. ఇది వచ్చేసి బ్లౌజు. ఈ బ్లౌజ్కి మధ్య మధ్యలో ఈ పింక్ కలర్ ఫ్లవర్స్ లోటస్ అండి. ఈ పింక్ లోటస్ రావడం వల్ల బ్లౌజ్ కూడా చాలా లుక్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ బ్లూ కలర్ ఎంత బాగుందండి, చూడడానికి కూడా చాలా లుక్ ఉంది. దీనికి బ్లౌజ్ మంచిగా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇది చాలా తక్కువ అండి, ఇలాంటి కలర్ దొరకంటే మనకు చాలా తక్కువ, కానీ చాలా బాగుంది. ఈ పింక్ ఫ్లవర్స్ వచ్చి చాలా బాగా మంచిగా కనబడుతుంది శారీ. క్లాత్ కూడా చాలా సూపర్గా ఉంది, స్మూత్గా మన ఎటేసినా కానీ చాలా బాగుంటుంది.
ఈ శారీ వచ్చేసి కాటన్ శారీ అండి. కాటన్ సిల్క్ రెండు కలిసి ఉన్నాయి కాబట్టి చాలా స్మూత్గా చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసి పింక్ కలర్ శారీ అండి. దీనికి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చి గోల్డ్ కలర్ లీవ్స్ మధ్య మధ్యలో వచ్చడం రావడం వల్ల చాలా బాగుంది శారీ. ఇది చాలా స్మూత్గా అంటే సిల్కీగా ఉంది అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. దీనికి గోల్డెన్ కలర్ ఇలా రావడం వల్ల ఈ మధ్య మధ్యలో ఈ ఆకులు, ఫ్లవర్స్, మళ్ళీ ఈ పళ్ళు కూడా ఇలా అల్లేసి వచ్చినాయండి కొంగులు. చాలా బాగుంది. మధ్య శారీ మొత్తం ఇలా వచ్చేసిందండి. గోల్డ్ కలర్ లీవ్స్ వచ్చి ఈ పింక్కి ఆ gold colour border, gold colour leaves వచ్చేసి చాలా బాగుంది. ఇది చాలా సిల్కీగా మంచిగా ఉందండి. క్లాత్ మాత్రం సూపర్గా ఉంది. చిన్న చిన్న పార్టీ వేర్కి కానీ కట్టుకుని చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి మంచి చిన్న బార్డర్ వచ్చి హ్యాండ్స్కి చిన్న బార్డర్ వచ్చి మొత్తం బ్లౌజ్ మొత్తం ప్లెయిన్గా వచ్చింది. ఇప్పుడు చాలా మట్టుకు ప్లెయినే ఇష్టపడుతున్నారు బ్లౌజ్, కానీ చాలా బాగుందండి. ఆ శారీకి బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంటుంది. ప్లెయిన్ కలర్ బ్లౌజు అండ్ చిన్న బార్డర్తో చాలా బాగా లుక్ ఉంటుంది. చూడండి ఈ కలర్ ఎంత బాగుందో. దీంతో పాటు ఈ లీవ్స్ రావడం ఇంకా చాలా బాగున్నాయి. మధ్య మధ్యలో ఈ గోల్డ్ కలర్ రావడము ఈ శారీకి చాలా లుక్ ఉంది. చూడండి ఎంత బాగుందో. నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి. నాకు టైం లేదు. ఇటు ఆఫీస్ అని, ఇంట్లో వర్క్ అని, యూట్యూబ్ ఛానల్ అని, మధ్యలో మళ్ళీ ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అయినాయి కాబట్టి మాకు డాన్స్ కూడా నేర్పిస్తున్నారు. గల్లీ వాళ్ళందరము మేము అందరూ ఒక డాన్స్ కో అంటే డ్రెస్ కోడ్ పెట్టుకొని దానికి డాన్స్ కూడా ప్రతి సంవత్సరం మేము నేర్చుకుంటాము. ఇప్పుడు ఈ డాన్స్ ట్రైనింగ్, ఈ కోచింగ్ వల్ల కూడా మాకు అసలు ఏం టైం ఉండట్లేదు. ఎప్పుడు షాపింగ్ చేయాలా అని అనుకున్నాను. కానీ మీషో ద్వారా నాకు షాపింగ్ కూడా అయిపోయిందండి. త్వరగా షాపింగ్ అయిపోయింది. ఇంకా బ్లౌజ్ కుట్టేసుకుంటే అయిపోతుంది. కానీ ఇలాంటి మనకు టైం లేని వాళ్ళ గురించి అయితే చాలా బెనిఫిట్ అండి. కంపల్సరీ ఇట్లాంటి మంచి మంచి శారీస్ పెడుతున్నారు కాబట్టి మన తక్కువ ధరలో, చాలా తక్కువ ధర. మళ్ళీ ఇప్పుడు నేను చూపించిన చీరలన్నీ ఫైవ్ హండ్రెడ్ లోపేనండి. ఎవరైనా అమ్ముతారా? ఎంత ఫైవ్ హండ్రెడ్లో ఎంత మంచి శారీస్ వస్తాయని ఎవరైనా అమ్ముతారా? కానీ పింక్ కలర్ శారీ ఉంది కదండి, ఇది కూడా అంతే అండి. ఇది ఫైవ్ హండ్రెడ్ లోపు శారీయే. దీన్ని చూసి ఎవరైనా ఫైవ్ హండ్రెడ్ లోపు శారీ అంటారా? కానీ మనకు చాలా మట్టుకు ఇది చాలా తక్కువ రేట్లో మనకు మంచి ప్రైజెస్ వచ్చినాయండి శారీస్. ఈ శారీస్ వచ్చి కూడా ఫైవ్ హండ్రెడ్ లోపే అండి. కానీ చాలా బాగుందండి. ఇది కూడా చిన్న చిన్న పార్టీ వేర్కు సింపుల్గా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ రెడ్ కలర్ శారీ కూడా చాలా బాగుందండి. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ లోపే అండి. ఇది కూడా మంచి చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ పార్టీ వేర్ కానీ ఎలాంటి దానికైనా ఈ చీర కట్టుకోవచ్చు. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ లోపు అంటే ఇది కూడా ఎవరు నమ్మరండి. చాలా బాగున్నాయి ప్రైజెస్ వచ్చేసి చాలా మనకు, ఎందుకంటే ఎలాంటి వాళ్ళకైనా ఈ రేట్లో మనకు మంచి రేట్లో దొరుకుతున్నాయి కాబట్టి చాలా బాగున్నాయి శారీస్.
తర్వాత నేను కట్టుకున్న శారీ గురించి చెప్తానండి. ఎందుకంటే ఈ శారీని ఫస్ట్ తీసుకున్నప్పుడు మా ఆఫీస్లో ఎవరైనా కానీ ఏం కలర్ తీసుకున్నా, ఇదేమైనా శారీ అని అస్సలు బాగాలేదు, మసిగుడ్డలా ఉంది, లైట్ కలర్ అసలు అస్సలు బాగాలేదు, ఇదేం శారీ ఇలా తీసుకున్నావు, ప్రతిసారి మంచి తీసుకుంటావు కదా ఇలా తీసుకున్నావు అని అన్నారు. కానీ శారీ కట్టుకున్నాక ప్రతి ఒక్కరు చాలా బాగుంది చాలా బాగుంది అన్నారు. ఎందుకంటే మనం కట్టుకునే విధానంలోనే బాగుంటుందండి శారీ. కట్టుకునే విధానం చాలా బాగుండాలి, దానికి తగ్గట్టు మళ్ళీ మన బార్డర్ కూడా మనం మంచిగా సెలెక్ట్ చేసుకోవాలి. ఈ పళ్ళు కూడా ఎంత బాగున్నాయి. ఈ శారీ వచ్చేసి ముందు తీసుకున్నప్పుడు బాగాలేదు అన్న వాళ్ళే శారీ కట్టుకున్నాక చాలా బాగుంది చాలా బాగుందని ప్రతి ఒక్కరు అన్నారు. అంటే మన శారీ కట్టే విధానంలో బాగుండాలి, మన సెలెక్షన్ చేసుకునే విధానంలో బాగుండాలి. శారీస్ తగ్గట్టు జ్యువెలరీ కూడా ఎక్కడ తీసుకోవాలి అనుకున్నాను. కాకపోతే మీషోలోనే ఇలాంటివి చిన్న చిన్నగా మంచి రేట్లో మంచిగా దొరికాయండి. చూడండి, ఇది కూడా నేను ఇప్పుడు చాలామంది ఎక్కువ ట్రెండింగ్ బుట్టాలే కదండి. ఈ బుట్టాలు కూడా చాలా బాగున్నాయి, తక్కువ రేట్లో చాలా మంచిగా వచ్చినాయి. మీకు ఇష్టమైతే మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి. అలాగే ఈ నెక్కుదండి, ఇది కూడా అసలు ఫస్ట్ చూడగానే ఇది అసలు బాగుంటుందో బాగుండదో అనుకున్నాను. కానీ చూద్దాం, దీన్ని చూడగానే ఫస్ట్ తక్కువ రేటే ఉంది కదా ఏం పర్వాలేదు చూద్దాం ఒకసారి ట్రై చేద్దామని దీన్ని తీసుకున్నాను. కాకపోతే పెట్టుకున్నాక అందరు చాలా బాగుంది చాలా బాగుంది అని అన్నారండి. ఇది కూడా మీకు నచ్చితే మీరు కూడా బుక్ చేసుకోండి. ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అయిపోతున్నాయి కదండి, మీకు నచ్చినట్లయితే ఈ శారీస్ అయినా కానీ జ్యువెలరీ అయినా మీకు నచ్చితే బుక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.